నా పేరు శ్రీకాంత్ అండి.
ఏం చేస్తారన్న మీరు?
నేను ఆటో డ్రైవర్ని.
Auto driver. మరి ఈ ప్రభుత్వంలో 10,000 ఇస్తున్నాం ఆటో డ్రైవర్లు అందరికీ అని చెప్తున్నారు కదా, ఎలా ఉంది అసలు?
10,000 ఇస్తున్నారు. అది ఒక రకంగా మేలైతే ఆ ఇచ్చే 10,000కి ఇంకొక 20,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఎక్కడన్నా రోడ్డు బాగుందా? ప్రతి నియోజకవర్గంలో కానీ, ప్రతి రోడ్డు ఎక్కడ, ప్రతి గ్రామంలో కానీ, పల్లెటూర్లు చూడండి. ఈ రోజున ఒక నేషనల్ హైవే మినహాయించి మిగతా గ్రామాలు ఎక్కడైనా సరే ఒక రోడ్డు బాగుందా? ఇచ్చే 10,000కి ప్రతి నెల 3,000 రూపాయలు దాన్ని మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంటే ఇంట్లో ఏం తినాలి? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా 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 దీనాతి స్థితిలో బ్రతుకుతున్నటువంటి ఎవరయ్యా అంటే ఈ ఆటో డ్రైవర్లు. కిరాయిలు లేక, వచ్చినటువంటి ఉన్నటువంటి ఎవరికాళ్ళకి పనులు లేక, డబ్బులు లేక మధ్యతరగతి కుటుంబంలో నలిగిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారంటే దాంట్లో మొట్టమొదటి చెప్పాలంటే ఈ ఆటో డ్రైవర్లే.
అంటే ఈ ప్రభుత్వంలో పథకాలు ఇస్తున్నాం ఈ రోజు అని చెప్తున్నారు కదా, దాని గురించి ఏమంటారన్న?
ఇస్తున్నారు, కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాక్కోవడం అంటే ఏంటో తెలుసుగా మీకు. అదేవిధంగా 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తీసుకుంటున్నారు. ప్రతి దాని మీద ట్యాక్స్. ఆఖరికి మనం తాగే ప్రతి మంచి నీటి మీద కూడా ట్యాక్స్ కడుతున్నాం. అది ఒకసారి ప్రజలు గమనిస్తున్నారా? గమనించరు. ఎందుకంటే పథకాలు ఇస్తున్నారు. ఆ పథకాల వల్ల లబ్ధి పొందేది ఎవరు? 100కి 40 మంది లబ్ధి పొందుతున్నారు. మిగతా 60 మంది ఏం పాపం చేసుకున్నారు? కరెంటు బిల్లు ఈ రోజు కరెంటు బిల్లు చూస్తే సర్ఛార్జెస్ 2020, 2021 ఎందుకు కట్టాలి? మనం ప్రతి నెల కరెంటు బిల్లు కడుతున్నాం. ఒక నెల కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేస్తారు. అలాంటిది ఈ రోజున సర్ఛార్జెస్ అని చెప్పి మన దగ్గర వసూలు చేస్తున్నారు. ఎందుకు వసూలు చేస్తున్నారు? సర్ఛార్జెస్ మనం ఎందుకు కట్టాలి? బొగ్గు ఛార్జెస్, సర్ఛార్జెస్ మనం ఆనాడు కట్టేసాం కదా. 2020, 21 నాడు కట్టినటువంటి కరెంటు బిల్లుని ఈ రోజున వసూలు చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించారా? ప్రతి ఇంటికి 300 రూపాయలు కడుతున్నామంటే 5 కోట్ల మంది జనాభాలో ఎన్ని కనీసం లెక్క వేసుకుంటే 3 కోట్ల గృహ నిర్మాణ గృహాలు ఉన్నాయి. ఈ 3 కోట్ల మంది ప్రతి ఒక్కరు 300 రూపాయలు కడుతున్నారు ఇంటికి. దీనికి ఎవరన్నా గమనించారా? ప్రతి ఒక్కరికి పథకాలు వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి, మీ ఇంటికి తీసుకొస్తున్నారు, వాలంటీర్లు మీ ఇంటికి ఇస్తున్నారు అంటున్నారు. ఎక్కడ ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కోవడం ఇదేనా ఇచ్చేది పథకాల లబ్ధి?
అదే అంటే అన్న ఇప్పుడు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
చెత్త పన్ను ఎక్కడాకాడ ఏ ప్రభుత్వంలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో లేనిది ఈ రోజున మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో చెత్తకు కూడా పన్ను కట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రోజున చేసుకున్న దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్లో మనం పుట్టడమే.
అంటే ఇక్కడ మళ్ళీ గెలుస్తాను నేను 175 అని అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
గెలిచే విషయం పక్కన పెట్టండి, గెలుపు ఓటములు అనేది ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎందుకంటే ఆ భగవంతుడు ఎవరికి ఎలా రాసి పెట్టుండాలని నిర్ణయిస్తాడు. గెలుస్తామని మనం అనుకుంటే సరిపోదు కదా, ప్రతి ఒక్క ప్రజల నాడి గెలుపు అనేది, గెలుపు ఓటములు అది నువ్వు అనుకుంటే సరిపోదు. 175 175 కాదు కదా, 75 గెలవండి ముందర. ఈ 75 గెలిచిన తర్వాత అప్పుడు ప్రభుత్వం ఎవరా ఏంటి అనేది చెప్పండి.
అదే అంటే నేను ఇక్కడ ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో చెప్తున్నారు ఈ రోజున మందు తీసేస్తామని హామీ ఇచ్చాము, అది తీసిన తర్వాత ఓట్లు అడగడానికి వస్తామని అంటారు.
మద్యపాన నిషేధం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున మద్యపాన నిషేధం, ఈ రోజున మద్యం ఏర్లై పాలుతుంది. బెల్ట్ షాపులు రద్దన్నారు. ప్రతి గ్రామంలో ప్రతి బడ్డీ కొట్టులోనూ మందు దొరుకుతుంది. ఇది మద్యపాన నిషేధం అని ఇంకెక్కడ ఉందో చెప్పండి.
ఎక్కడ లేని బ్రాండ్లు కాడ తీసుకొచ్చి బూమ్ బూమ్ అమరావతి, ఎక్కడ లేని బ్రాండ్లు, సొంత కంపెనీలు, సొంత వాళ్ళ ఒక పార్టీ రాజకీయాల వాళ్ళ ఒక లబ్ధి కోసం సొంత కంపెనీలు పెట్టుకుని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి తక్షణమే ప్రజలందరూ చిత్తశుద్ధి చెప్తారు.
అంటే ఒక పక్క ఏమో గెలుస్తాను కానీ, లేకపోతే ఈ కొడాలి నాని గారు సవాళ్ళు చేయడం కానీ, ఈ రోజున దాదాపు నోటికి వచ్చినట్టు బూతులు తిట్టడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు?
ప్రజలందరూ గమనిస్తున్నారన్న. ఈ రోజున ఎప్పుడో జరిగిన విషయం పక్కన పెట్టండి, బూతులు మాట్లాడడం పెద్ద గొప్ప ఏం కాదు. ఈ రోజున చదువుకొని అనాకాని కాడ ఎవరు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, Give respect and take respect. ఎవరు మర్యాద ఇచ్చిపుచ్చుకోవడంలో గొప్పతనం ఉంది కానీ బూతులు మాట్లాడడంలో గొప్పతనం ఏముంది చెప్పండి? ఎవరైనా మాట్లాడతారు బూతులు. ఇప్పుడు గొడవ పడతాకు వస్తే నువ్వెంత నేనెంత చూసుకున్నారు రమ్మని తొడగొడతారు, అది గొప్ప కాదుగా.
అంటే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆయన ఎందుకు నమ్మాలి అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
బాబు గారు రాజకీయంలో ఎంతో గొప్ప వ్యక్తి. ఈ రోజున ఆయన ఒక ప్రైమ్ మినిస్టర్గా ఉండాల్సిన క్యారెక్టర్ అయింది, ఆయన పొజిషన్ అయింది. అయినప్పటికీ కూడా మన రాష్ట్రానికి మేలు చేయాలి, మన ప్రజలకు మేలు చేయాలి అని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాడు. మరి ఆయనకి మనం ఎంతో మేలు చేసి ఈసారి మనం తెలుగుదేశాన్ని గెలిపించుకుని మన రాష్ట్రాన్ని, మన భావి తరాల భవిష్యత్తుని మనం బాగు చేసుకోవాలి తప్ప అదొకటి ప్రజలు గమనిస్తే చాలు.
అదే అంటే ఎలా ఉండబోతుంది ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు అనేది వన్ సైడ్, ఇది ఎప్పటికీ మారేది లేదు. ఇంకా ఎవరెన్ని చెప్పుకున్నా ఎవరెన్ని మాట్లాడినా తెలుగుదేశం అనేది కంపల్సరీ వస్తుంది. ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. కానీ తెలుగుదేశం పాలన, బాబుగారి పాలన కంపల్సరీ వస్తుంది. ఈ రోజున నిరుద్యోగం చూడండి, నిరుద్యోగ ఉద్యోగులకి నీవు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నా అన్నాడు. ఎక్కడ జాబ్ క్యాలెండరు? ప్రతి ఉగాదికి జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏది ఎక్కడ? సచివాలయం జాబులు. రాష్ట్రానికి ఒక సచివాలయం ఉంటుంది, గ్రామానికి ఒక పంచాయతీ ఉంటుంది. పంచాయతీ ప్రెసిడెంట్కి ఉన్నటువంటి చెక్ పవర్ తీసేసి ఆ ఉన్న పంచాయతీ నిధులను స్వాహా చేశారు, కార్పొరేషన్ నిధులు స్వాహా చేశారు, బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, ఈ నిధులన్నీ ఏమైపోయినాయి? ప్రతి ఒక్కరు గమనించాలి ఈ రోజున. ఎందుకంటే ఈ ఒక్కసారి మనం ఈ యొక్క అవకాశాన్ని వదులుకుంటే కనుక జీవితంలో మన రాష్ట్రాన్ని బాగు చేసుకునే పరిస్థితి మనం ఎప్పటికీ తెచ్చుకోలేము. ఇంకా మనం ఒకరి కింద బానిసల్లా బ్రతకడమే. ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వం ఎలా పరిపాలించిందో తర్వాత రాబోయే జగన్ గారు అలాగే ప్రభుత్వాన్ని పరిపాలిస్తాడు. దుర్మార్గ రాజకీయాన్ని, అరాచక రాజకీయాన్ని మీరు అందరూ చూస్తున్నారు, ప్రత్యక్షంగా చూస్తున్నారు, అందరూ అనుభవించారు. కాడ ఎక్కువగా మాట్లాడితే కేసులు పెట్టడం, తీసుకెళ్ళి చాలా ఇబ్బంది పెట్టి ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టారు. మీకు చూస్తూనే ఉన్నారు, మీడియా ప్రతినిధులు అందరికీ తెలుస్తుంది.